Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది కూడా ఎంతోమంది మాకు కాల్ చేసి కొన్ని కొన్ని సమస్యల గురించి అడుగుతున్నారు. వాటికి ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పని అడుగుతున్నారు. సో అలాంటి సమస్యలలో ముఖ్యంగా ఎక్కువ మంది హస్తప్రయోగం వల్ల ఎరెక్షన్స్ తగ్గిపోయిన వాళ్ళు కానివ్వండి, లేదంటే శీఘ్రస్ఖలన సమస్య బాధపడుతున్నారు, లైంగిక సామర్థ్యం తగ్గిపోయిన వారు, ఇలాంటి అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా ఎండాకాలం అంటే ఈ వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మరింత సామర్థ్యం తగ్గిపోకుండా సామర్థ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావాల్సిన చిట్కాలు, ఆహార పదార్థాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ సమస్యలతో అంటే ఎవరైతే లైంగిక సమస్యలతో కనుక ఏదైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కనుక తప్పకుండా ఇప్పుడు నేను చెప్పే చిట్కాల్ని సమ్మర్లో మీరు పాటించండి. ముఖ్యంగా ఈ వేసవిలో బయట నుంచి వచ్చే వాళ్ళు కానివ్వండి, లేదంటే వాటర్ తక్కువ తీసుకునే వాళ్ళు కానివ్వండి, బాడీని డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి కావాల్సిన విధంగా మనము వాటర్ ఎక్కువగా తీసుకోవడం జరగాలి. ఎక్కువగా నిమ్మరసం కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, లేదంటే కొబ్బరి బొండాలు కానివ్వండి, సబ్జాతో కలుపుకున్న నీరు కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం బాడీని డీహైడ్రేట్ కాకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా సీజనల్ ఫ్రూట్స్ అంటే మనకు సీజన్ని బట్టి వచ్చినటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అంటే వాటర్ మిలాన్, ఓకే, ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ మిలాన్లో దాదాపుగా 90% వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఏ విటమిన్, అదేవిధంగా citrus, C vitamin, B6, B12, calcium, magnesium ఇవి ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల శరీరానికి త్వరగా ఎనర్జీని ఇవ్వడమే కాకుండా బాడీని డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఎక్కువ లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి కావాల్సిన హార్మోన్స్ డెవలప్మెంట్ చేసేటువంటి సామర్థ్యం అనేది ఈ వాటర్ మిలాన్కి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రూట్స్ అన్నింటిలో కూడా ఈ అంటే టెస్టోస్టిరాన్ హార్మోన్స్ డెవలప్ చేసేటువంటి విటమిన్స్ అనేవి ఈ ఒక వాటర్ మిలాన్లో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ఎక్కువగా వాటర్ మిలాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీకు మామూలుగా ఆయుర్వేదిక్ షాపులలో పాల సుగంధి లేహ్యం అని లభిస్తూ ఉంటుంది. ఇది శరీరాన్ని చల్లబరచడానికి అంటే బాడీలో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికి, అదేవిధంగా బాడీని డిహైడ్రేట్ కాకుండా సామర్థ్యాన్ని పెంచడం కోసం కూడా ఈ లేహ్యం అనేది ఉపయోగపడుతుంది. ఈ లేహ్యాన్ని కొద్ది మోతాదు అంటే ఒక చింతగింజ మోతాదులో ఉదయము అదేవిధంగా రాత్రిపూట రెండు పూటలు కూడా కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే బాడీలో అంటే చాలామందికి ఏమైతే ఎండకు బయటికి వెళ్ళొచ్చినా లేదంటే ఏదైనా నాన్ వెజ్ కానివ్వండి ఇలాంటి ఎక్కువగా తీసుకున్న వారికి శరీరం వేడవుతూ ఉంటుంది. సో హీట్ ఎక్కువగా అవడం వల్ల వీక్నెస్ వచ్చేసి సరైన సామర్థ్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో అంతేకాకుండా పౌడర్ కూడా లభిస్తుంది. పాల సుగంధి పౌడర్ లేదంటే సుగంధ పాల పౌడర్ అని కానివ్వండి, అదేవిధంగా లేహ్యం అని కానివ్వండి లభిస్తుంది. దీన్ని కూడా మీరు రెగ్యులర్గా వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రస్తుతానికి ఈ వేసవి వల్ల శరీరంలో వచ్చేటువంటి వేడిని అది తక్కువ చేసి అదేవిధంగా సామర్థ్యాన్ని అదేవిధంగా పటుత్వాన్ని పెంచడానికి ఈ పాల సుగంధి లేహ్యం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా ఎక్కువగా పుదీనాతోటి పుదీనా జ్యూస్ లాంటివి కానివ్వండి, అదేవిధంగా మజ్జిగలో కానివ్వండి, నిమ్మరసంలో కానివ్వండి, ఈ పుదీనా లాంటివి ఎక్కువగా వాడుకోవడం వల్ల కూడా శరీరాన్ని మామూలుగా డిహైడ్రేట్ కాకుండా అది కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నోరు తడాడిపోకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎక్కువగా తల మీద ఎండ పడకుండా ఏదైనా క్యాప్ ద్వారా కానివ్వండి, వేరే ఏదైనా క్లాత్ ద్వారా కానివ్వండి కవర్ చేసుకుంటాండి. ఎందుకంటే డిహైడ్రేట్ అనేది మెదడు నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎక్కువగా ఎండలో తిరిగే వాళ్ళు, పనిచేసే వాళ్ళు ఇలాంటి విషయాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ముఖ్యంగా వెంటనే ఎవరు కూడా చల్లటి నీళ్ళతో కానివ్వండి, అదేవిధంగా వేడి నీళ్ళతో కానీ స్నానం వెంటనే చేయకూడదు. సో కనీసం గోరువెచ్చటి నీళ్ళతో కనుక స్నానం చేస్తూ ఉండాలి. వెంటనే చల్లటి నీళ్ళు చేసుకోవడం వల్ల బాడీలో చాలా మార్పులు అనేవి ఒకేసారి జరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే వేడి ఎక్కువగా ఉన్న నీరు తీసుకోవడం వల్ల కూడా ఆల్రెడీ బాడీ అంతా వేడిలో ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని సూక్ష్మమైనటువంటి రంధ్రాలన్నీ కూడా మూసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా వేడి కాకుండా చల్లగా కాకుండా తీసుకుంటూ ఎక్కువగా వాటర్ తీసుకుంటూ, వచ్చిన వెంటనే వాటర్ తీసుకుంటూ, ఇప్పుడు అంతేకాకుండా కొన్ని ఫుడ్ ఫాలో అవ్వండి, నేను చెప్తాను. ముఖ్యంగా ఆలుగడ్డ, వంకాయ ఇప్పుడు తీసుకోకండి. బగారా సంబంధించిన కానీ బిర్యానీ పదార్థాలు కానివ్వండి ఏవి కూడా ఇంట్లో వండుకొని తినకండి. అదేవిధంగా ఎక్కువగా చింతపులుపును వాడకండి. చింతపులుపు వాడడం వల్ల కూడా బాడీలో చాలా ఇబ్బందులు, అంటే ఈ టైంలో ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా నాన్ వెజ్లో ముఖ్యంగా చికెన్ కానివ్వండి, ఓకేనా, మటన్ కానివ్వండి, చేపలు కానీ చాలా తక్కువగా తీసుకోండి. అదేవిధంగా బాయిల్డ్ ఎగ్స్ తీసుకోండి, కానీ ఆమ్లెట్ లాంటి అట్లాంటివి ఏవి చేయవద్దు. అదేవిధంగా వేడికొచ్చేటి ఏవైనా సరే మీరు తీసుకోవడం, అంటే కొంతమంది గోధుమ చపాతీలు చేసుకోవడం కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా వాడుతూ ఉంటారు. మైదాతో వెరైటీలు చేసుకోవడము ఇలాంటి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా కూల్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ చాలా మందికి అలవాటు ఉంటుంది. ఈ టైంలో ఫ్రిడ్జ్ వాటర్ తాగితే కడుపులో చల్లగా ఉంటుంది, బాడీ చల్లబడుతుంది అనుకుంటారు. కానీ ఫ్రిడ్జ్ వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీలో చాలా వేడి జనరేట్ అవుతుంది. సో ఫ్రిడ్జ్ వాటర్ తీసుకోకండి. ముఖ్యంగా బయట డ్రింక్స్ కాకుండా కోకోనట్ వాటర్ కానివ్వండి, లేదంటే కుండలో కానివ్వండి, రంజంలో కానివ్వండి వాటర్ ఎక్కువగా తీసుకుంటుండండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అవుతూ మంచి హెల్త్ ఫుడ్ కనుక తీసుకున్నట్లయితే తప్పకుండా మీరు కోల్పోయినటువంటి పటుత్వాన్ని కొంతవరకు మీరు రికవర్ చేయొచ్చు. ఒకవేళ మీ సమస్య మరీ తీవ్రంగా ఉన్నట్లయితే కనుక నేరుగా మాకు కాల్ చేయండి. మీకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడమే కాకుండా మా వద్ద మెడిసిన్ కూడా పొందే అవకాశం మీకు కల్పిస్తున్నాము. మీరు ఎక్కడ ఏ ప్రాంతాల్లో ఉన్నా సరే మీ వద్దకు మెడిసిన్ పంపించడానికి మా వద్ద కొరియర్ సర్వీసెస్ కూడా రెడీగా ఉన్నాయి. సో మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా లేట్ చేయకండి, వెంటనే మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని మేము అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.